తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం రాజమండ్రి విమానాశ్రయానికి A P deputy C M Pawan Kalyan వస్తున్నారన్న సమాచారంతో సత్యసాయి డ్రింకింగ్ వాటర్ కార్మికులు విమానాశ్రయానికి చేరుకున్నారు. పవన్ కాన్వాయ్కి ఎదురుగా ప్లకార్డులతో నిరసన తెలిపారు. నిరసనకారుల్ని పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా సత్యసాయి కార్మికులు మాట్లాడారు. ఇరవై నెలలుగా జీతభత్యాలు ఇవ్వడం లేదన్నారు. అల్లం కొరతతో నెల రోజుల పాటు మూతబడిన సత్యసాయి తాగునీరు పంపింగ్ సమస్యను పరిష్కరించాలన్నారు. వారికి చెందాల్సిన ముప్పై నాలుగు నెలల బట్టి ఈఎస్ఐ, పీఎఫ్లను ప్రభుత్వం వెంటనే కట్టాలని, సత్యసాయి డ్రింకింగ్ వాటర్ కార్మికుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు.
ఇలా కొంచెం ముందుకు రండి. ఓకే, మేము ప్లకార్డులు పెట్టి ఆయనకి ఈ విధంగా మేము చూపించడం జరుగుతుంది. గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు మా సమస్యలను మీరు స్పందించి మా సమస్యలను పరిష్కరిస్తారని కోరుతున్నాం. అదేవిధంగా గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు అండి, మాది ఈ సస్య ప్రాజెక్టు సంబంధించి మెయింటెనెన్స్ లేకపోవడం వలన మోటార్ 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 రిపేర్ అవుతున్నాయి. మెయింటెనెన్స్ లేకపోవడం వలన నెల రోజులు పెట్టి పటిక అంటే ఆలం ఆలం లేక నెల రోజులు నెల రోజులు పంపింగ్ ఆపి ఆపివేయడం జరిగింది. ఇప్పుడు వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతుంది అవుతుంది. ఎప్పుడు కూడా ఇప్పుడు కొట్టి ఇటువంటి పరిస్థితి ఏర్పడలేదండి. ఈ పరిస్థితిని మీరు గమనించి మా సస్య ప్రాజెక్ట్ని యథావిధంగా పునరుద్ధరించి పూర్వ వైభవం ఏ విధంగా ఉన్నాయో మోటార్లు, మెయింటెనెన్స్, ఆలము ప్రతిదీ కూడా రిపేర్ చేసి పునరుద్ధ పునరుద్ధరిస్తారని ఈ పత్రిక మేము కోరుతున్నామండి.
గోదావరి జిల్లా సీతానగరం మండలం పురుషోపట్నం స్కీమ్లో సస్య స్కీమ్లో మేము సుమారుగా రెండు వేల ఆరు నుంచి ఇందులో పనిచేస్తున్నామండి. అయితే గత నుంచి కూడా సస్య మేము మొదటి నుంచి కూడా ఈ స్కీము చాలా ప్రజలకు ఉపయోగకరంగా ఈ స్కీమ్ ఇప్పుడు దాకా రన్ అవుతూ ఉంది. అయితే గత ఈ నవంబర్ నెల ఒకటో తారీఖు నుంచి కూడా ఈ స్కీమ్కి గోదావరి నుంచి వాటర్ని ఫిల్టర్ చేసి ప్రజలకు మంచినీరుగా మార్చిచ్చే ప్రక్రియలో ఏవైతే ఆలమనే కెమికల్ని వాడతామో ఆ కెమికల్ గత పది రోజుల నుంచి అయిపోయి ఈ నెల అంతా కూడా స్కీము ఆపి నిలిచిపోవడం జరిగిందండి. దాని దాని ద్వారా ప్రజలకు మంచిని అందించలేకుండా ఉన్నాము. ఇందులో ఈ స్కీమ్లో పనిచేసే కార్మికులు కూడా సుమారుగా పంతొమ్మిది నెలల నుంచి జీతాలు లేవు. అలాగే సుమారుగా ముప్పై నెలలుగా ఈఎస్ఐ కానీ పిఎఫ్ఐ కానీ ఇటువంటి సదుపాయాలు లేవు. ఇవన్నీ కూడా గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు రాజమండ్రి ఎయిర్పోర్ట్కి వస్తున్నారని తెలిసి మా సమస్యలను వారికి విన్నవించుకుందామనే ఉద్దేశంతో ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం లేకుండా స్వచ్ఛందంగా మా యొక్క సమస్యలు ఆయన దృష్టికి వెళ్తారని వెళ్ళి కనీసం దారంటే ఆయన కారు వెళ్ళినప్పుడే మాకు చూడపోతారనే ఉద్దేశంతో మేము రోడ్డు పక్కకు వచ్చి మా యొక్క సమస్యలను ఆయనకి చూపెట్టడం కోసం మేము ఈ విధంగా చేస్తున్నామండి. తొందరలో గౌరవ ముఖ్యమంత్రులు గౌరవ ఉప ముఖ్యమంత్రి అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన శాఖ అయినటువంటి ఈ ఆర్డబ్ల్యూఎస్ శాఖను మా యొక్క కార్మికులను ఆదుకొని మా యొక్క స్కీమ్ రన్నింగ్లో పెట్టి ప్రజలకు మంచినీరును, అలాగే ఇందులో పనిచేస్తున్న కార్మికులకు ఎంత వీలైతే అంత తొందరగా మా యొక్క జీతాలు ఇప్పించి మా యొక్క కార్మికులందరూ ఆదుకొని ప్రజలకు మంచినీరు ఇచ్చే విధంగా ఆయన చేస్తారని ఆయన కోరుకుంటూ ఉన్నామండి.
ఎంత
ఇందులో మేము సుమారుగా యాభై రెండు మంది కార్మికులు పనిచేస్తున్నామండి. ఈ యాభై రెండు కార్మికులు కూడా ఎటువంటి ఈఎస్ఐ పథకం లేకపోవడం వల్ల ఇందులో చాలా మంది ఒక ఐదారు కార్మికులు చనిపోవడం జరిగింది. వారికి ఎటువంటి కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. అయినా సరే ప్రజలకు మంచినీరు ఇవ్వాలనే ఉద్దేశంతో సత్యసాయి బాబా గారు ఎటువంటి ఉద్దేశంతో ఈ యొక్క స్కీమ్ని ప్రాజెక్ట్ ఏర్పాటు చేశారో అదే సదుద్దేశంతో ఆయన ఒక ఆయన ఒక పేరు మీద చెడగొట్టకుండా ప్రజలకు మంచినీరు మంచినీరు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క యాభై రెండు కార్మికుల్ని ఆహ్వానించి మేము పనిచేస్తూ ఉన్నాం.
చేస్తారా? ఏం చేయరా?
పవన్ కళ్యాణ్ గారు వెళ్తా మా మా వెనకాల చూడడం జరిగిందండి. ఆయన మమ్మల్ని గుర్తిస్తారని, మా యొక్క సమస్యను త్వరలో తీరుస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. మా సమస్యలు ఆయన దృష్టికి వెళ్ళేలా కూడా మేము ఈ రోజు కూడా ఇక్కడ వెయిట్ చేద్దామనేసి ఆలోచనలో మేము ఉన్నామండి.
ఆయన కలుస్తారా?
ఎలాగైనా సరే మా యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆయన దృష్టికి వెళ్ళేలాగా మేము చేద్దాం ఉద్దేశంతో మేము ఇక్కడ పనిచేస్తూ ఉన్నాం.
ఓకే.